గురుకుల పాఠశాలలో ఇద్దరు ఏడవ తరగతి విద్యార్థినులు మిస్ తల్లిదండ్రుల ఫిర్యాదు చూసిన పట్టించుకోని పోలీసులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచో పరిధిలోని జ్యోతినగర్ ప్రాంతంలో ఉండే మహాత్మాగాంధీ జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలో ఇద్దరు ఏడవ తరగతి విద్యార్థినులు అదృశ్యం నిన్నటి నుండి తమ పిల్లలు కనిపించడం లేదని పాఠశాల సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని కుటుంబ సభ్యుల ఆందోళన వాచ్మెన్ లేడని సిసి కెమెరాలు లాంటి కనీస భద్రత లేదని మండిపడుతున్న విద్యార్థి సంఘం నాయకులు స్కూలు కమ్మ హాస్టల్ అని చెప్పేసి అని ఇక్కడ జ్యోతి నగర్ జ్యోతి నగర్ లో జయా కాలేజీ మేజీ తీసుకుని దీంట్లో నడిపిస్తున్నారు ప్రభుత్వం వారు కానీ రాత్రి అనివార్య కారణాల వల్ల ఒక ఇద్దరు పిల్లలు మిస్ అయ్యారు మహిళలు విద్యార్థులు మిస్ అయ్యారు సెవెంత్ క్లాస్ చదువుతున్నారు వాళ్ళు కానీ ఇప్పుడు ఇప్పుడు ఏడు గంటల అవుతున్నా కూడా సమయం పదకొండు అవుతున్నా కూడా రాత్రి వాచ్మెన్ ఇక్కడ కనీస బాధ్యత లేకుండా తాళాలు వేసుకుని మేము వచ్చి పార్టీ తరఫు నుంచి వచ్చి కూడా మేము ఇక్కడ నాలుగు గంటల నుంచి ఇక్కడ గేట్ ఎదురు కూడా మేము ఇచ్చినా కూడా కనీసం ఎవరు కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు గేట్ వేసుకుని తీసే పరిస్థితి లేదు నిన్న హాలిడే స్టూడెంట్స్ వస్తే వాళ్ళని తిరిగి రిటర్న్ పంపిస్తున్నారు పోలీసు కూడా రాలేదు పేరెంట్స్ వచ్చినా కూడా పేరెంట్స్ పోలీస్ స్టేషన్ పై కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసు వారు ఎంతవరకు రాలేదు ఈ పాలవంచంలో ప్రభుత్వం ఉందా గవర్నమెంట్ పనిచేస్తుందా లేదా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు ఇలా జరిగితే రేపు పరిస్థితి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే విధంగా ఉంది ఏం జరుగుతుందో కూడా వీళ్ళకి కనీసం ఏ సమాధానం లేదు వాళ్ళకి కావాల్సినటువంటి సీసీ కెమెరాలు లేవు పిల్లలు పోకుండా వాచ్మెన్ ఏం చేస్తాడో ఎవరికి చెప్పిన లేదు